ले रहे थे उसका हाथ पकड़ के ये लेना, ये सब करना बहुत ही गलत बात है। और ये ABVP का ये जो तरीका है कैंपस में वायलेंस क्रिएट करने का, इसको हम कंडेम करते हैं। और उस दिन जो भी बच्चे हुआ है, मुझे ये पूरा यकीन है कि पूरा यूनिवर्सिटी कम्युनिटी और पूरे देश के लोग इसको कंडेम कर रहे होंगे।
वीसी को कंप्लेंट किया है?
जी
क्या क्या
सर, अभी तक एडमिन के तरफ से एक ही एक्शन था कि बार बार बोलने पे, क्योंकि इसमें जो मेन कल्प्रिट्स है वो लोग, उसका कई केसेस है, GS cash में, प्रॉक्टोरियल में उनका बहुत सारे केसेस है, नेमली कुछ लोगों का। तो उसके बाद भी एडमिनिस्ट्रेशन आज तक कोई एक्शन नहीं लिया है उनके खिलाफ। और आज हमने बोला लगातार प्रोटेस्ट, स्टूडेंट्स यूनियन के प्रोटेस्ट के बाद फाइनली कमेटी लगाया है, लेकिन वो कमेटी में हमें को बिल्कुल भरोसा नहीं है, क्योंकि उसमें बहुत ही साइड करने वाले लोग हैं, उनके साइड के लोग हैं, तो इस वजह से हम कमेटी को दूसरा कमेटी बनाने के लिए बोले हैं, लेकिन अभी तक कोई वो पॉजिटिव रेस्पॉन्स नहीं है, तो इस वजह से हम प्रोटेस्ट पे जा रहे हैं आज भी।
डिमांड्स क्या है सर?
तो लगातार कैंपस में कर रहे हैं इस तरह का वायलेंस, एक या दो केस नहीं, किसी के ऊपर 30-40 केसेस है, तो उन लोगों को जल्दी से जल्दी इस कैंपस से निकालना चाहिए ताकि कैंपस का माहौल खराब ना हो। यही है हमारा।
గత సంవత్సరం నుంచి యాక్చువల్గా ఈ దాడులు చాలా పెరిగిపోయినాయి అన్న. మన యూనివర్సిటీ సౌత్ ఇండియాలో చాలా పీస్ఫుల్ యూనివర్సిటీ. కానీ గత సంవత్సరం నుంచి ఏదైతే CUET వల్ల మన స్టూడెంట్ రేషియో చేంజ్ అయింది, డెమోగ్రఫీ మొత్తం చేంజ్ అయిందన్న. సో కొంతమంది వాళ్ళ హిందుత్వవాదాన్ని క్యాంపస్లో, ఎందుకంటే వాళ్ళు it's been more than 7-8 years that అంటే ABVP పవర్లోకి రాకుండా మన ప్రోగ్రెసివ్ అలయన్స్లు ASA, SFI వీళ్ళు అలయన్స్లో ఉండి ఏబీవీపీని మన యూనియన్లోకి రానివ్వట్లేదు. సో దాన్ని అది చేసుకొని వాళ్ళు ఎట్లయినా సరే క్యాంపస్లో మన ఎజెండా పాతాలి, క్యాంపస్లో హిందుత్వాన్ని పాతేయాలని చెప్పేసి వాళ్ళు ఏ ఛాన్స్ లేకపోయేసరికి ఎటు పడితే అటు, ఎక్కడ పడితే అక్కడ. గత సంవత్సరంలో there is no month, అంటే ఒక్క నెలలో కనీసం 2-3 అన్న అవుతున్నాయి అన్న. గత సంవత్సరం నుంచి ఒక నెలలో 2-3 ఇన్సిడెంట్లు కావాలని కావాలని ఏమనుకున్నా సరే మెస్లో నేను మెస్ కాడన్నా కేసులు ఉన్నాయి, చాలా ప్రొక్టోరల్ కేసులు ఉన్నాయి. బట్ స్టిల్ ఆ అబ్బాయి క్యాంపస్లో అట్నే తిరుగుతున్నాడు. అండ్ ఆ అబ్బాయి చుట్టూ ఉన్న మనుషులే మొత్తం ఈ సమస్యలకు అన్నింటికీ కారణం. కానీ ఈ అడ్మినిస్ట్రేషన్కి తెలుసు, రిజిస్ట్రార్కి తెలుసు, వైస్ ఛాన్సలర్కి తెలుసు, కానీ వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ప్రెషర్ ఉంది పైనుంచి.
నేను PhD economics చదువుతున్నాను యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో. నేను SFI రాష్ట్ర ఉపాధ్యక్షుడిని.
మొన్న నైట్ 17th April case ఏం జరిగిందో ఇప్పటికే మీడియాలో మన వాళ్ళకి ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశారు. మేము క్లియర్గా ఏం చెబుతున్నామంటే, ఆ రోజు ఎవరైతే ఆర్ఎస్ఎస్ బీజేపీ సపోర్ట్తో ఉన్న ఏబీపీ గుండాలు ఎవరైతే ఈ యాక్టివిటీ చేశారో వాళ్ళని వెంటనే శిక్షించాలి అని చెప్పి నేను అడ్మిన్లో ప్రొటెస్ట్ చేయడం జరిగింది. ఆ అడ్మిన్లో ప్రొటెస్ట్ మీద ఏ ఒక కమిటీ అనేది కాన్స్టిట్యూట్ చేశారు. ఆ కమిటీ వాళ్ళని వెంటనే మార్చాలి, ఎందుకంటే ఆల్రెడీ సంఘ్ పరివార్తో ఎఫిలియేట్ ఉన్న వాళ్ళు ఆ కమిటీలో ఉన్నారని చెప్పడం జరిగింది. ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే, కేవలం మైనారిటీ విద్యార్థుల్ని ఏబీపీ వాళ్ళు మాటి మాటికి టార్గెట్ చేయడం వల్ల జరుగుతున్నాయి. దీన్ని వెంటనే ఆపడానికి యూనివర్సిటీ వాళ్ళు సర్టెన్ యాక్షన్స్ అనేవి తీసుకోవాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అందుకనే మొన్న నైట్ జరిగిన ఇన్సిడెంట్స్ గురించి ప్రాపర్ రిపోర్ట్ అనేది రావాలి. ఈ ఎంక్వైరీ కమిటీలో కూడా ఆ రిపోర్ట్లో కూడా క్లియర్గా కమ్యూనల్ సాంగ్స్ అనేవి ఎక్కడ ప్లే చేసి ఎలాంటి టెన్షన్స్ రేజ్ చేస్తున్నారు, వీటి మీద ఒక యాక్షన్ అనేది తీసుకోవాలి.